తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అటు చూడు.
రామచంద్ర, ఈడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను.
అరే తుప్పా చదవా, నేను మనిషిని కాబట్టి మర్యాదగా మందు తాగుతున్నాను రా. నువ్వు రాక్షసుడు కాబట్టి రోజు నా రక్తం తాగుతున్నావు.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
అందుకే కట్టేసా నేను, అందుకే కట్టేసా, అందుకే.
నా వల్లే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెచ్చి? నా వల్లే ప్రాబ్లం అయితే రారా, వెళ్ళిపోతారా ఇడికెచ్చి?
అరే
చెప్పినట్టు చెప్పినట్టు. బయటికి పోయి ఏం చేస్తావు?
డీప్ ఫ్రై చేసుకొని తింటున్నావు రా. రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా. ఆ రోజు నిన్ను నల్లి నలిపెట్టి నలిపేస్తాను రా. అదే.